ఆకలేస్తుంది. టేస్ట్ అయితే అద్భుతంగా కుదిరింది అనమాట. మా వాళ్ళు వెయిటింగ్.
తిరిగిపోయింది, వస్తుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to MDtv Non-Vegfood channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏం తిన్నారు? ఈరోజు ఏంటి స్పెషల్? కామెంట్ చేయండి. అలాగే ఈరోజు అయితే మా ఇంట్లో వచ్చేసి చికెన్ బిర్యానీ చేయబోతున్నాము. చికెన్ బిర్యానీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా వెరైటీగా ఏం పెద్ద చేయట్లేదు, మామూలుగా చేస్తున్నాము. ఎందుకంటే పండగ ఉగాది రోజు సండే వచ్చింది.
పండగ రోజు పిల్లలు తెమ్మని అడిగారు, కాకపోతే మేము పూజ చేసామని
మామూలుగా సండే మనం మామూలుగా నాన్ వెజ్ అవన్నీ తింటూ ఉంటాము. కాకపోతే ఫెస్టివల్ వచ్చింది కదా ఉగాది అని, ఇంకా మేము పూజ చేసుకోవడం వల్ల ఆ రోజు నాన్ వెజ్ ఏం తినలేదు. ఇంకా మండే కూడా ఏం తినలేదు, తేలేదు.
తేలేదు.
ఇంకా ఈరోజు మళ్ళీ ఈరోజు కూడా హాలిడే ఉంది వాళ్ళకి.
హాలిడే ఉంది, ఏదన్నా చెయ్యి, ఊకే వెజ్ అయినా అంటుండే దీవెన్.
ఎస్, వాడికి 2 రోజులు వెజ్ తింటే మూడో రోజు ఊరికే వెజ్ అని అంటారు. ఏదో 2 రోజులకే, ఏదో రెండు నెలలు తిన్నట్టు ఇక అనేసి ఇది ఇంక అందరిని అడిగితే అందరిని మెజారిటీ ఏం అడిగిను, ఏం కావాలి నాన్ వెజ్ ఏం తింటారంటే అందరూ చికెన్ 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 బిర్యానీ.
చికెనే అంటారు ఎవరైనా,
ఎస్,
చికెన్ బిర్యానీయా? మటన్ అని చెప్పారు.
మటన్ దొరకలేదు
చికెన్కి ఎక్కువ ఓటేశారు.
అట్లా అని చెప్పేసి ఈరోజు అయితే చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నాము. ఆఫ్టర్నూన్ చేయబోతున్నాం. ఈ మామూలుగా అయితే మేము ఈవినింగ్ నైట్ టైంలో తింటాము ఎక్కువ.
ఇప్పుడు నైట్ చాలా వరకు మానేసాం,
ఎస్, ఆఫ్టర్నూనే తింటున్నాము. ఆఫ్టర్నూనే
మిగిలింది నైట్ తినొచ్చు. నైట్ చేసామంటే మిగిలింది తెల్లారి, ఎండాకాలం కాబట్టి పాడైపోయింది.
మళ్ళీ మిగిలింది తెల్లారి. ఎస్, ఇప్పుడు మామూలుగా రైస్ కానీ మామూలు రైస్ మామూలు కర్రీస్ కూడా ఇప్పుడు ఉండవు, పెట్టినా ఉండలే, స్మెల్ వస్తుంది.
మా బాధ మాది. ఏసీ రూమ్లో పెట్టినా అన్నం మెత్తపడట్లే కానీ స్మెల్ వస్తుంది.
నేను మొన్న ఏం చేసింది ఉమా, కొంచెం అన్నం ఉందని చెప్పేసి
దీనికి ఒక్కడికే కొంచెమే ఉంది,
మార్నింగ్ తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా చేయొచ్చు అని చెప్పేసి నేనన్నా ఏసీ రూమ్లో పెట్టు ఉంటుందని చెప్పిన, ఏసీ రూమ్లోనే పెట్టింది, బెడ్రూమ్లో.
బాగానే ఉంది.
అన్నం బాగానే ఉంది కానీ తాలింపు వేసిన తర్వాత, తాలింపు అన్నం చేసింది, తాలింపు వేసిన తర్వాత తింటుంటే మనకి స్మెల్ వచ్చింది.
వేడి వేడిగా ఉండగానే మళ్ళీ కాసేపు చేసి పక్కన పెడితే తాలింపు అన్నం ఒకలాగా వస్తుంది స్మెల్.
వెంటనే చేయంగానే ఎమ్మటే తినేసిన, తినాక నాకు స్మెల్ వచ్చింది. ఇంకా
అన్నం ఎంత బాగుంది తెలుసా. మళ్ళీ
అనవసరంగా అంత waste, oil waste, onions waste, అన్నీ వేస్ట్, టైం వేస్ట్ అయిపోయింది పాపం. ఇంకా ఏం తిన్నా నిన్న మళ్ళీ ఆ రోజు ఉప్మా ఏం చేసాం,
పూరి తెచ్చారు దీవెన్ బాబు, పూరి కావాలంటే అందులోదే ఇక కొంచెం తీసుకొని తినేసారు.
బయట నుంచి తెచ్చినాం. ఎస్, వాళ్ళు లేస్తే పూరి వాళ్ళు కొంచెం ముక్క తినేసిన, ఇంకా అంతే, ఇంకా ఏం తినలేదు.
మమ్మీ, ఈరోజు పూరి ఇంకా చికెన్ కర్రీ
వీడిని ఉరికిచ్చి కొడతా మా దీవెన్ని. ఏంలే పాపమని
లేదు, వాడు హోటల్లో ఉంచుదాం.
పనికి చేయడానికి పెడితే పని చేస్తే నీకు రోజు పూరి.
డైలీ పూరి ఉంటుంది, ఈవెన్ డైలీ తినొచ్చు ఆడ ఉండే.
పనికెళ్ళు హోటల్లో,
ఓకే ఓకే వెళ్తా అంట.
ఓకే వెళ్దాం.
పూరి కోసం పనికి వెళ్తానంటాడు.
ఈడు ఓకే, ఎవరైనా చూస్తే మీకు ఎవరికైనా హోటల్ ఏమైనా ఉంటే చెప్పండి, మా దీవెన్ బాబు వస్తాడు. ఓకే,
ఇక్కడైతే బిర్యానీకి అన్నీ రెడీ పెట్టేసి ఇప్పుడు మధ్యాహ్నం అయింది, ఇంకా ఫ్రెష్ అవ్వాలి.
బ్యాక్ కెమెరా పెడతాను. ఓకే, మన ప్రాసెస్ అయితే చూద్దాము. అంటే ఎవరైనా కొత్తగా చూస్తే ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఓకేనా, thank you.
నీట్గా క్లీన్ చేసి పెట్టిన 1 kg chicken,
skin తీసుకొచ్చినామండి,
కాల్చింది స్కిన్.
ఎందుకంటే కొంచెం ఇది తింటే ఎలా ఉంటుంది అంటే కొంచెం నాటుకోడి తిన్న ఫీల్ వస్తుంది అనమాట.
ఇది బాగుంటుంది పీసు, ఏమంటారు రెక్క.
లెక్క వింగ్ పీస్,
నెక్స్ట్ దీంట్లోనే ఒక 2-3 లవంగాలు, 2-3 యాలకులు, ఒక 2-3 దాల్చిన చెక్క, అలాగే
కొత్తిమీర.
కొత్తిమీర కొంచెం రైస్లోకి కొంచెం పైన వేయడానికి, అలాగే పుదీనా ఒక పిరికెడు, ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పిరికెడు, అలాగే ఒక కప్పు పెరుగు, పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయ సమ్మర్ కదా,
నిమ్మకాయలు మాత్రం రేట్ బాగున్నాయండి, ఒక్కటి 10 రూపాయలంట. అది కూడా మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర దొరికింది.
నిమ్మకాయ పిండేది ఉంది కాకపోతే దాంట్లో సరిగ్గా రాదు నాకు, ఇట్లనే మంచిగా అనిపిస్తుంది.
అందరూ అంతే, అందరూ అంతే చేస్తారు. అది ఉన్నా అది కొంటారు కానీ వాడరు.
బండి మీద వాళ్ళు ఎట్లా పిండుతారు మరి, వాళ్ళది వెరైటీగా ఉంటుంది, చక్కది గట్టిగా వస్తుందా. ఇవి మనం స్టీల్వి ఇవి కొంటే
అంటే ఇది ఎట్లా ఉంటుందంటే గట్టిగా ఉంటుంది. అంటే మన చేతితో పిండితే అందరికి నచ్చదు కదా, వాళ్ళు కూడా ఊరికే చేయి కడుక్కోవాలి, మళ్ళీ నీళ్ళు కావాలి.
అక్క అది ఒక 2 డేస్
పెద్ద సైజు నిమ్మకాయ అయితే ఒకటి, చిన్నవైతే 2.
పెద్ద ఉన్నది.
వేయించిన ధనియాల పొడి ఒక స్పూను, పచ్చి ధనియాల పొడి ఒక స్పూను.
అబ్బా
ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను గట్టిగా. వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పడతాను, బయట ఉంటే బూజు వస్తుంది. ఇది ఎక్కువ క్వాంటిటీ చేస్తాను, రెసిపీస్ ఎక్కువ చేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువగానే చేసి పెట్టుకుంటాను నేను. అది ఫ్రిడ్జ్లో పెడతాను, కొంచెం చమ్ముండి బూజు వస్తుంది అనేసి. 2 3 4 5 6 ఈ బుడ్డ స్పూన్ తోటి, ఐస్ క్రీమ్ స్పూన్ ఇది. ఇంకా రైస్లో కూడా వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. 1 kg రైస్కి 1 kg బియ్యం బాస్మతి రైస్,
1 kg రైస్కి 1 kg.
Sorry 1 kg చికెన్కి 1 kg basmati rice, equal quantity. ఒక పావు టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ కారం, షాజీరా కూడా వెయ్యాలి, ప్రస్తుతానికి లేదు. 2 స్పూన్స్ కారం. సమ్మర్ కదా కొంచెం కారం తగ్గించా, యాక్చువల్లీ తగ్గించాను, సమ్మర్లో ఇంకా తగ్గించాను కారం. ఇప్పుడు ఇది అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట.
దానికి అన్నేసుకున్నాను.
పెద్దోడివి నువ్వు కదా.
వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది, అందుకే స్టార్టింగ్లో వేయలేదు. ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసి ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఫ్రైడ్ ఆనియన్స్ చేసింది, అది వేసుకుంటేనే మంచి స్మెల్ టేస్ట్ వస్తుంది. దీవెన్ బాబు వచ్చి అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో, స్మెల్ బాగుంది అంటుండు. ఇది మిక్స్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా ప్రాసెస్ అంతా ఈజీ. ఆల్రెడీ బియ్యం కూడా హాఫ్ అన్ అవర్ 1 అవర్ పాటు నానితేనే మనకి రైస్ మంచిగా వస్తుంది. బాస్మతి రైస్ రేటు తగ్గిందంట,
మేము తెచ్చేది ఎప్పుడైనా తెచ్చేది 120 రూపీస్, ఇప్పుడు అదే 100 రూపీస్ అయింది.
పెరుగుతూ ఉంటాయి కదా రోజుని బట్టి.
నేను అదే అన్నా, ఏంటన్నా ఏంటి మామూలుగా అయితే పెరుగుతాయి కదా, తగ్గినాయి ఏం మరి సమ్మర్ ఏమన్నా తగ్గింది.
ఎక్కువ పండిస్తున్నారా? ఆయిల్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ కాలుతుందా? ఆయిల్ కూడా వేసేసి మొత్తం అంతా ఈవెన్గా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తేనే సగం కడుపు నిండిపోద్ది అనమాట.
మా ఉమా స్టార్టింగ్లో బిర్యానీ అంతగా చేయకపోయేది, టేస్ట్ రాకపోయేది, కుదరకపోయేది.
ఇది
స్టార్టింగ్లో కొన్నిసార్లు చేసినప్పుడు టేస్ట్ రాలేదు.
ఏ స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలోనా?
మామూలుగా బిర్యానీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి తర్వాత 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 చేయంగా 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 మంచి టేస్ట్ బాగా వస్తుంది, బాగా చేస్తుంది. ఏది ఎట్లా వస్తుందో చూద్దాం.
ఇవి చేసి చేసి రెస్టారెంట్కి తీసుకుపోవడం మర్చిపోయారు. ఏదైనా ఇంట్లో చేయడం ఇది ఒకటి నేర్చుకోవద్దు అసలు. నువ్వు చేస్తావుగా, ఏం కావాలో చెప్పు నేను తెస్తా. నువ్వు చేస్తావు కదా, ఏం కావాలో చెప్పు నేను తెస్తా.
అందులో ఒకటి మనకి ఇక్కడ తిని తిని మళ్ళీ ఇంకా బయట అస్సలు నచ్చట్లేదు.
చప్పగా ఉంటున్నాయి, తీయగా ఉంటున్నాయి బిర్యానీలు. అదొకటి రెస్టారెంట్కి తీసుకెళ్ళడం మర్చిపోయారు ఇప్పుడు ఒక 2 ఇయర్స్ నుండి 3 ఇయర్స్ నుండి. యూట్యూబ్ పెట్టిన తర్వాత కొంచెం కొంచెం లైట్గా ఇంకా వంటలు అన్నీ నేర్చుకొని అన్నీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి బంద్ ఇంకా బయటికి.
ఇప్పుడు తినొద్దని కూడా న్యూస్ వస్తున్నాయి.
బల్లి పడిందనో అది పడిందనో ఇది పడిందనో ఏదో ఒకటి చెప్తున్నారు. ఇంకా నాకు అసలే చచ్చేంత భయం.
ఓకే,
మొత్తం చికెన్ అంతా ఇట్లా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడతాను. ఇప్పుడు రైస్ కోసం మనం బియ్యం పెట్టుకుందాం ఎసరు. ఇంకోటి ఏంటంటే అన్నం కూర వండడం కంటే నాకు గిన్నెలు తక్కువ పడతాయి, నాకు బిర్యానీ చేయడం ఈజీ అనిపిస్తుంది. ఈజీ అనిపిస్తుంది ఎందుకో బిర్యానీ చేయడం ఈజీ పని అనిపిస్తుంది.
తిన్నా కూడా ఈజీ అయింది.
టేస్ట్ నిజంగా నాకు అన్నం కూరలు వండ, 2 కూరలు వండాలి, చారు చేయాలి, అన్నం వండాలి, ఎంత ప్రాసెస్ కదా. బిర్యానీ అయితే ఈజీగా అయిపోయింది. కొంతమంది బిర్యానీ అంటే బాగా కష్టం అనుకుంటారు.
అంటే రాను అంటే అలవాటు లేని వాళ్ళు అట్లా అనిపిస్తుంది. ఒకసారి కొంచెం అలవాటు అయితే ఈజీ అనిపిస్తుంది. ఓకే,
బాగా వచ్చింది కదా. ఓకే అండి, పెద్ద గిన్నె అయితే పెట్టాను. దీంట్లో వాటర్ యాడ్ చేశాను. ఆల్రెడీ సగానికి కొంచెం తక్కువ పోసాను. ఒక గ్లాస్ బియ్యానికి అయితే 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే ఫ్రీగా కుక్ అవుతుంది బిర్యానీ. రైస్ మంచి పొడిగా వస్తేనే బిర్యానీ చూడడానికైనా తినడానికైనా బాగుంటుంది. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం పుదీనా, లవంగాలు, దాల్చిన చెక్క, దాల్చిన చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు.
యాలకులు.
ఎండాకాలం కదా, నీరసం వస్తుంది, టిఫిన్ చేసినా ఆకలేసి.
మాట రావట్లే.
కొంచెం అల్లం వెల్లుల్లి paste. Main ingredient is salt. 3 4 5 6 7 8. దాంట్లో 8 వేసాము, దీంట్లో 9 వేసాము. అంతని మీరు వేయకండి. నీళ్ళు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి కరిగిన తర్వాత వాటర్ టేస్ట్ చేస్తే ఉప్పగా ఉండాలి బాగా. నిమ్మరసం కూడా పిండాలి యాక్చువల్గా, నేను తర్వాత పిండుతాను. ఒక కాయ కట్ చేసి ఇది ఈలోపు మరగనిద్దాం. తర్వాత ముందు నానబెట్టుకున్న, ఒక గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్. ఓకే అండి, వాటర్ అయితే బాయిల్ అయ్యాయి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసుకొని 80% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది హైట్ ఉంది గిన్నె, నేనే హైట్ తక్కువ ఉన్నా. ఓకే, రైస్ అయితే 80% కుక్ అయిందండి. నాకు ఇక్కడ రింగ్ లైటు, మా ఆయన ఫోను, అక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. గిన్నె నాకంటే హైటు, స్టవ్ హైటు, గిన్నె హైటు.
గిన్నె
ఒక బిర్యానీ ఇంత కాంప్లికేటెడ్గా చేయాల్సి వస్తుంది అనుకోలేదు. Son of
biryani complicated.
biryani easy, son of సత్యమూర్తిలో ఒక భోజనం ఇంత భయంకరంగా గడుస్తుందని అనుకోలేదు. ఒక బిర్యానీ ఇంత కాంప్లికేటెడ్గా అంటే ఒక్కళ్ళు ఉంటే కుదురుతుంది, రింగ్ లైట్ పెట్టుకుంటే సెట్ అయ్యేది. కానీ బియ్యం మాత్రం చాలా బాగుంటాయి ఇవి. మా ఆయన్ని ఎప్పుడు అడిగినా పాపం ఆ బియ్యం బ్యాగ్ మీద ఉన్న పేరు కడకు కూడా మర్చిపోతారు.
సచిన్
విడిగా తీసుకొస్తా అంటే ఒక బ్యాగ్ ఉంటుంది వాళ్ళ దగ్గర, అడిగితే చెప్తారు కంపెనీ.
ఆ లోపల ఉంటుంది బ్యాగ్ ఎక్కడో, వాళ్ళు కవర్ తీసుకొని చెప్తారు.
కాకపోతే ఇక అటు వెళ్ళి బయటకు వెళ్ళి అవన్నీ తీసుకొని బిర్యానీ కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చేసరికి మర్చిపోతారు అనమాట.
సరే,
మతి మరుపు అనేది మా ఆయనకి అందరికి ఇచ్చిన వారమే, మా ఆయనకి ఇంకొంచెం ఎక్కువ వారం ఇచ్చారనమాట. ఈరోజు చికెన్కి కావాల్సినవన్నీ తీసుకొచ్చారు, బియ్యం మాత్రం మర్చిపోయి వచ్చారు.
ఫోన్ వచ్చింది.
ఈయన మర్చిపోతే ఏం కాదండి, మనం ఏదైనా మర్చిపోతే దాన్ని పెద్ద ఇది చేస్తారనమాట, ఎట్లా మర్చిపోయానని.
ఎప్పుడమ్మా
మళ్ళీ దాన్ని తెలివిగా ఒప్పుకుంటాడు, నాకు మతి మరుపు అని తెలుసు కదా.
ఎవరికి?
ఫోన్ చూడొద్దు, టీవీ చూడొద్దా? మరి మేము ఏం చేయాలి?
చదువుకో చదువుకో, బుక్ the.
చెప్పండి, హాలిడే అప్పుడే ఏం చేయాలి మరి మేము? ఏం చేయాలి మరి మేము?
అది మాత్రం చెయ్యవు, చెప్పింది చెయ్యవు.
తీయొద్దంటారు.
బుక్ ఎందుకు తీయద్దాడు? బుక్ తీసుకొని చదువుకో, ఎగ్జామ్స్ కాదు ఇప్పుడు.
ఇంకా కొంచెం ఉంది, ఇది కూడా వేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం వీడియో. అండి వీడియో ఆపేసి ఇంకా మిగిలిన రైస్ కూడా మొత్తం వేసేసాను. ఇట్లా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. ఏంటి వాయిస్ చెప్తుంటే నీరసంగా వస్తుంది,
నాకైతే అసలు రావట్లేదు.
అసలు రావట్లే వాయిస్, ఆకలి అవుతుంది. అందులో సమ్మర్ కాబట్టి. యాక్చువల్లీ నేను ఎందుకో పొద్దున్నే రైస్ కడిగి పెడదాం అనుకున్నా, పెట్టేసి స్నానం చేసి వస్తే ఇంకా ఏదో ఒక కర్రీ చేయొచ్చులే, కర్రీస్ ఉన్నాయి నైట్ అని బిర్యానీ చేద్దాం.
నేనే చేద్దామన్నా.
రైస్ ప్రామిస్కి అప్పుడే కడుగుదాం అనుకున్నా, దోశ వేయంగానే రైస్ కడిగేసి ఇంకా పెట్టేసి వెళ్తే నా అంతే కదా, ఏదో ఒక కర్రీ చేసేసుకొని తినేసి కొంచెం రెస్ట్ తీసుకుందామని ఎందుకో కడగకుండా మళ్ళీ వెళ్ళిపోయా. దీంట్లో గంగబెల్లి కూర కూడా వచ్చింది, పక్కన పెట్టా, అది క్లీన్ చేసి దీంతో పాటు వచ్చేసింది బిర్యానీ. నెయ్యి
మామూలుగా డాల్డా కూడా వేస్తారు కదా.
బగారన్నంలో వేస్తారు, దీంట్లో వేయరు.
వేస్తారు.
ఏమో నాకు బగారన్నంలోనే తెలుసు, బిర్యానీలో తెలియదు. తాలింపు మొత్తం బగారన్నం దాంట్లో వేసేది నా చిన్నప్పుడు మా అమ్మ చేసేది. దీని మీద మూత పెడతా, నేను ఫుడ్ కలర్ ఏం వేయట్లే, సరిపోతుంది మనం వేసిన ఉప్పు కారాలు అవి. ఓకే అండి, బిర్యానీ అయితే ఉడికింది. హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టాను, మిగిలిందంతా సిమ్లో పెట్టి ఉడికించామన్నమాట చక్కగా. సారీ సౌండ్ చూడండి ఎంత బాగుంది బిర్యానీ,
అయ్యిందో అవ్వలేదు ఏమో కానీ ఆకలి మాత్రం దంచేస్తుంది.
ఎంత బాగున్నాయి చూడండి రైస్.
లెగ్ పీస్ నాకు.
ఎవరికొస్తే వాళ్ళకే అండి ఈసారి లెగ్ పీసు. ఊకే వీళ్ళే తింటున్నారు, నేను వేసుకుంటా లెగ్ పీస్ ఈసారి. ఎవరికొస్తే వాళ్ళకి, ఓకే అదృష్టం.
బయట మన షాప్లో ఒక ప్యాకెట్ కొనుక్కొస్తే అది ఎవరు పడుతుందో, లేదా హోటల్ రెస్టారెంట్కి వెళ్తే ఎవరికి వస్తుందో తెలియదు.
ఆహా, ఈరోజు పరీక్షించుకోవాలి, ఎవరికి వస్తే వాళ్ళకే లక్. ఇప్పుడు మా వాళ్ళు ఇద్దరు ఆ లెగ్ పీస్ కోసం కొట్టుకుంటున్నారు. నాకే వచ్చింది ఈవెన్ ఫస్ట్.
అంత సీన్ లేదు, నా ప్లేటు.
రాలేదు. జాగ్రత్త.
గట్టి.
ఇస్తలేదు ఈవెన్ ఏడవకు. నిజంగానే వచ్చింది, రాలేదన్నారు, వచ్చింది. టేస్ట్ చేద్దాం ప్రస్తుతానికి. ఇది అక్కడ తీసుకెళ్ళి పెడితే కంఫర్ట్గా ఉంటుంది నాకు. ఇక్కడ చైన్ వస్తుంది, హైట్ తక్కువ కదా. నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ నేనే తింటున్నా. కాలుతుంది వేడి వేడిగా. మా ఆయనకి ఇస్తే పాపం తినలేవరు, ఇంత పొగలు వెళ్ళేది.
మమ్మల్ని ఇక్కడ పెట్టి నువ్వు బిర్యానీ తింటావు, అసలుకే ఆకలి అవుతుంది. లెగ్ పీస్ వేసుకున్నావు మళ్ళా. నేను తిని వెళ్ళేవాడు, ఇప్పుడు తినేస్తామైంది.
ఎంత బాగుందంటే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, టేస్ట్ తద్దరిపోయింది. ఆయిలీ ఆయిలీగా మా ఆయనకు బాగా నచ్చుతుంది.
నిమ్మకాయ పిండుకుంటే ఇంకా అదిరిపోయింది. పాపం వీళ్ళకి ఆకలేస్తుంది, ఎక్కువసేపు తినలేను.
ఓకే అండి, thank you, thank you so much. వీలుంటే మేము కూడా తినేది వీడియో చేస్తాము, లేదంటే లేదు.
చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, ఇట్లా అనగానే వచ్చేస్తుంది.
Okay, thank you.
Okay, వేడి వేడి చికెన్ దమ్ బిర్యాని, మంచి వాసన వస్తుంది, ఆకలేస్తుంది, టేస్ట్ అయితే అద్భుతంగా కుదిరింది అనమాట. మా వాళ్ళు వెయిటింగ్.
అమ్మ, నాకు లెగ్ పీస్ కావాలి.
నువ్వు తినవు, నాకు ఇచ్చేది. నీకెందుకంత శ్రమ?
ఇది ఫస్ట్ తీసి పెడుతున్నాను బేషన్లోకి, ఇప్పుడు వడ్డించుకోవడానికి. కాలుతుంది కదా, ఆకలేస్తుంది, హడావుడిగా తింటారనేసి బేషన్లో పెట్టాను.
ఇంత చిన్నది ఎందుకు ఇంత పెద్దది?
ఇదిగో లెగ్ పీస్ మళ్ళీ వచ్చింది. టేస్ట్
సూపర్, అదిరిపోయింది, వస్తుంది.
బాగుందా దీవెన్?
రాసిన వాడికి.
సూపర్. ఏం చేసినా సూపర్ అనే వచ్చింది మొత్తం.
ఎందుకు?
అదొక్కటే డైలాగ్ నాకు తెలుసు.